ఏయూలో రాత్రి ఉద్రిక్తత, అసలేం జరిగింది? ఆంధ్ర యూనివర్సిటీలో 2 రోజులుగా ఆర్ఎస్ఎస్కి చెందిన కొందరు వాలీబాల్ మైదానంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీనిపై విద్యార్థి సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి. బయట వ్యక్తులు యూనివర్సిటీలో వస్తున్నారంటూ వీసీకి ఫిర్యాదు చేశారు. మంగళవారం సాయంత్రం కూడా ఆర్ఎస్ఎస్ విద్యార్థి సంఘాల నాయకులకు ఇదే విషయంలో వివాదం.
గొడవ చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. సార్, గొడవ చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. సార్, పిడుగుతులు కొట్టి గుద్దిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. సార్, కాలుతో తల్లిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. పిడుగుతులు గుద్దిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. కాలుతో
గొడవ చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. సార్, పిడుగుతులు గుద్దిన వాళ్ళు వెళ్ళిపోయారు సార్. సార్, కాలుతో.
ఎందుకన్నా యూనివర్సిటీలో లాఠీ చార్జ్ లేదు? యూనివర్సిటీలో లాఠీ చార్జ్ ఎలా చేస్తారు? యూనివర్సిటీ స్టూడెంట్ లాఠీ చార్జ్ చేయట్రా?
యూనివర్సిటీ పిల్లలు చేసుకున్నారు పోలీసులు.
మీరు స్టూడెంట్స్ చీటీ మాట గొడవడుకోకూడదని చెప్తున్నాం, అర్థం చేసుకోండి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం చెప్తున్నాం కదా. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
పదండి.
ఆఫీసర్ గారు ఏం చేస్తున్నారండి?
చూస్తున్నారేంటి సార్, చూస్తున్నారేంటి?
యూనివర్సిటీయా?
అందరూ.
ఇగో ఇటు తెవరా. ఇగో ఇగో ఇటు తెవరా. ఇగో ఇగో పర్సన్ తీసుకెళ్ళండి యూనివర్సిటీ. ఇగో ఇది సెకండ్ పర్సన్.
తీసుకుని వచ్చారు.
యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి. వెళ్ళాలి, వెళ్ళాలి. యూనివర్సిటీ స్టూడెంట్స్ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి. యూనివర్సిటీ స్టూడెంట్స్ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి. యూనివర్సిటీలో మతపరమైన ఘర్షణలు సృష్టించడానికి ప్రయత్నించడం సిగ్గు సిగ్గు. యూనివర్సిటీలో మతపరమైన ఘర్షణలు తేడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి. యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి. వీసీ తక్షణమే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్ళాలి.
యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్ళాలి.
యూనివర్సిటీ కాని వాళ్ళు తక్షణమే బయటికి వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్ళాలి.
మతపరమైన సంఘటనలు యూనివర్సిటీలో చేయడమా సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
మతపరమైన అంశాలను యూనివర్సిటీలో చేయడమా సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
వీసీ స్పందించకపోవడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
యూనివర్సిటీని భ్రష్టు పట్టించడం సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు. Down down RSS. Down down RSS. Down down RSS.